Friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో మెంతికూర చుక్కకూర పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు మెంతికూర, చుక్కకూర, టమాటా, పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు, ఎండుమిరపకాయలు. ముందుగా బాండీ పెట్టుకుని నూనె వేసుకుని అందులో పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. వేగుతున్న పోపులో కొంచెం ఇంగువ వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత మనం మెంతికూర, చుక్కకూర, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం సేపు మగ్గాలి. మగ్గితే పచ్చివాసన అనేది పోతుంది. ఇలా మనం అన్నీ వేసి చక్కగా అది మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఆకుకూరకున్న తడంతా పోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. మనకి నూనె పైన తేలుతుందంటే మగ్గినట్టు అర్థం. చూడండి, చక్కగా ఆకుకూర మగ్గిపోయింది. ఇలా మగ్గుతున్న ఆకుకూరను ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారిన ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇందులో చింతపండు వేయలేదు. చుక్కకూరే పులుపు కాబట్టి దానికి సరిపడా రెండు టమాటాలు మాత్రమే వేసాను. చింతపండు వేసుకోక్కర్లేదు. ఇందులో మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనము గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో మనము శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు పోపు వేసుకోవాలి. నేను తర్వాత కూడా పోపు ఎందుకు వేస్తున్నానంటే మనకు మన అన్నం తినేటప్పుడు పోపు సామాన్లు తగులుతూ తింటే చాలా బాగుంటుంది. ఇలా వేగుతున్న పోపుని మనము పచ్చడిలో వేసుకోవాలి.